మైనింగ్ త్రవ్వకాలకు తాము వ్యతిరేకం కాదని మైనింగ్ పేరుతో దోపిడీ చేస్తే ఊరుకోబోమని ప్రతిపాడు సర్వసన సమాజ్ శాతి అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ హెచ్చరించారు కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రతిపాడిలో తహసీల్దార్ కార్యాలయం ముందు సర్వజన సమాజ్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పలు కుల సంఘాల నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయనకి పలు కుల సంఘాల నాయకులతో పాటు దాకారపు కృష్ణ చంద్రడ రాఘేంద్ర రాజాల రాజ్ కుమార్ షాలిం సానువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ కులాలతో కంపు కొట్టి దోపిడీమయన ఈ సమాజాన్ని తమ వంతుగా ఎంతో కొంత చైతన్యం చేసి అన్ని కులాల మతాల వర్గాల ప్రజలకు న్యాయం చేయాలన్నదే తమ లక్ష్యమని ఆయన అన్నారు ఏ వర్గం ప్రజలకైనా సమస్య వచ్చినా తామిప్పుడు న్యాయం పక్షాన్ని నిలబడతాం తప్ప కులం పక్షం మద్దతుగా ఉండబోమని అన్నారు ముఖ్యంగా ప్రతిపాడు నియోజకవర్గంలో క్వారీయింగ్ మైనింగ్ పేరుతో ఇష్టారాజ్యంగా దోపిడీ చేయడంతో పాటు పర్యావరణాన్ని విచలవిడిగా నాశనం చేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మైనింగ్ త్రవ్వకాలకు మేము వ్యతిరేకం కాదని చట్టపరమైన త్రవ్వకాలు జరగని ఎడల ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు కొంతమంది అనుకున్నట్లు తన దగ్గర కోట్ల రూపాయలు లేవని కనీసం తనకు సొంత ఇల్లు కూడా లేదని వాపోయారు తమ కుల నాయకులే తమపై అసత్య ప్రచారాలు చేశారని మండిపడ్డారు రోజన్ సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను గతంలో మాల్మహనాడు ఉండేది దాన్ని తీసుకొచ్చిందులో ఒక అంగంగా మెర్జ్ చేశాం అయితే ఈ సర్వజన సమాజ్ అనేది రాజకీయ పార్టీ కాదు ఇది సామాజిక రాజకీయ చైతన్య వేదిక సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాల వర్గాలకు రాజ్యాధికారుల స్వతంత్ర భాగస్వామ్యం ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను భారతదేశానికి కులం ఒక జాడ్యం ఈ కులం ఉన్నంత వరకు ఈ అవినీతి దోపిడీ వివక్షత కొనసాగుతూనే ఉంటది నా జీవితాన్ని త్యాగం చేసి మీద నిరంతరంగా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఏ కులానికి మతానికి వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజ్ ముందుండి మీ తరఫున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నారు మిత్రుల గతంలో నిబంధన ఈ పత్తిపాడు నియోజకవర్గంలో నిబంధనలకు నీళ్లు వదిలి మైనింగ్ ఈ క్వార్య జరిగాయి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అటువంటి కార్యక్రమాలు అయినా జరిగితే మీరేమైనా వీటిని ఆపే ప్రయత్నమేనా చేస్తారా గతంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం నా మీద ఎన్నో కేసులు పెట్టారు అరెస్టులు చేశారు ఈ ప్రభుత్వంలో కూడా అటువంటివి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా రత్నాకర్ ఇప్పుడు కొంచెం ఎలా అడవడి చేస్తున్నారంటే కానీ పరమార్థం ఏంటో చెప్తారని వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మాలమహనాడు ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నేను నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది జైల్లో పెట్టడం జరిగింది జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన పది రోజులకే కరోనా స్టార్ట్ అయింది రెండు సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి ఇక వైసీపీ ప్రభుత్వం మీద దిని పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసినా వాళ్ళంతా కూడా నామే తెరబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్ గా ఉండడం జరిగింది మిత్రుల సో మీకు తెలుసు చెంతలూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది ఆ రోజున కలెక్టర్ ద్వివేది గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోయానని చెప్పి ప్రచారం చేశారు ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు రాష్ట్రాల్లో దేశ వ్యాప్తంగా నా కేడర్ ముప్పై సంవత్సరాలుగా ఉంటానే ఉంది ఈ ప్రతిపన్ నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్డ్ అనమాట అందుకని ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి మొదలతాం అందుకని ఈ రోజు కూడా ఎక్కడి నుంచి మొదలు పెట్టాం పర్యావరణాన్ని ఎవరిని ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం మేము కూడా అందులో ఆ తొక్కదీసే దాంట్లో భాగంగా ఉంటామని మీకు అందరికీ విజ్ఞప్తి సామాజిక రాజకీయ చైతన్య వేదిక నాతో అందరూ ఉన్నారు ఉదగో ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు శట్టుబీ నాయకులు ఉన్నారు కాపులు ఉన్నారు కమ్మారెడ్డి అందరూ ఉన్నారు సమాజంలో కుల వివక్షత దారుణంగా ఉంది మా కులముడే బాగుండాలి మా కులముడే పైకి రావాలనేటటువంటి దారుణలో ఉన్నారు కాబట్టి దీనివల్ల దోపిడీ అవినీతి చీటింగ్ వెనుపూట జరుగుతున్నాయి కాబట్టి దీని మీదే మా పోరాటం పదవుల చిల్లర కోసం పోరాటం చేయట్లేదు ఇరవై ఐదు సంవత్సరాలు స్టాండింగ్ ఉండి కూడా ఏ రాజకీయ పార్టీకి వెళ్ళలేదు ఏంటంటే వేల కోట్లు మాట దేవుడు ఎరుగు తొడుక్కుని కోటు కూడా లేదు నా దగ్గర ఎవరైనా సరే మా ఉద్యమాన్ని మెచ్చి ఒక లక్ష రూపాయలు ఇస్తే నాతో వీళ్ళందరూ పేదలు కాబట్టి రోజు డబ్బులు ఇవ్వరు కాబట్టి పాతి వేలు పాటలు మీరు ఉద్యమాన్ని చేయండి ఈ రోజు వంద వచ్చారు నెక్స్ట్ రెండు వందల రెండు పంపిస్తే మాకే డెబ్బై ఐదు వేలు ఇచ్చారు వెనకాలకి నేను డెబ్బై ఐదు కోట్ల కింద అనేటటువంటి అపోహల్లో ఈ ఉద్యమం సాగింది మీకు చెప్పేది ఏంటంటే మా మిస్సెస్ కేరళ కాబట్టి కేరళలో ఆస్తులు కొన్నామని లేకపోతే వైజాగ్లో లో కొన్నామని ఇలా చాలా ఆరోపణలు ఆస్తులు మాట దేవుడెరుగు అని తెలుగు ఓడిన రోజుకి ఎందుకంటే నా యొక్క విషయం ఏంటంటే ఒకసీలే కాదు సీలు కాపులు రెడ్లు కమ్మలు ఎవరు కూడా ప్రతి యొక్క స్థితిలో వాళ్ళ స్థితి ఒక వివక్షతను అనుభవిస్తూ ఉన్నారు కొంతమంది పైకి చెప్పుకోవట్లేదు కొంతమంది పైకి చెప్పుకుంటున్నారు దీని మీదే నా పోరాటం జీవితాన్ని త్యాగం చేసి చేస్తున్నాను తప్ప చిల్లరల కోసం పదవుల కోసం ఎప్పుడు చేయలేదు ఎంతో మంది సీఎంలు మీకు తెలుసు ఆపణి కామ్ గా ఉంది గొడవలన్నీ ఆపేరు న్యాసం పోరాటం ఇది గొడవలు కాదని చెప్పేసి ముగించేయడం జరిగింది దయచేసి ప్రజలందరికీ చెప్పదాకటాయి ఆ పేరు మీద ఎక్కడన్నా ఆధార్ కార్డు కానీ నచ్చి రెవెన్యూ ఆఫీస్ ఉంటాయి చేసుకోండి ఉంటే నాకు నాకేముండే నాకు ఇవ్వండి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను ఆస్తిమేవుడికి సొంత లేదు ఈ నెల సరిగ్గా మరి బయటకి ఏంటి పరిస్థితి అని చెప్పేసి పత్రికా ముఖ్యంగా భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా అభిమానులు అందరికీ తెలియజేస్తాం